టెక్కలి మండలం పెద్దసాన ప్రాథమిక ఉన్నత పాఠశాల HM వైఖరిపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామస్తు గ్రామంలో ఆయన దిష్టిబొమ్మతో గ్రామస్తులు, విద్యార్థులు ర్యాలీ చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
పరిధిలో నిన్న నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, స్కూల్లో ఒక మా ప్రసాద్ సార్ అనే తెలుగు మాస్టర్ మీద ఆ వ్యక్తిగతంగా కక్ష కక్ష కట్టి కట్టి చర్యలు చేశారు ఒక HM గారు. తర్వాత ఏమిటంటే అడిగిన విషయం తెలియకుండా అతను లేనిపోని విషయాల్లో క్రియేట్ చేసి అతనే ఇండివిజువల్ గా మొత్తం సొంత స్వతంత్రంగా చేసేసి అతన్ని సస్పెండ్ కూడా చేస్తారు, ఊరు పెద్దలకు కూడా తెలియకుండానే. నెక్స్ట్ అడిగిదామంటే ఇప్పుడు ఆ సార్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఇలా జరిగిందంటే అతను ఒక కులానికి తక్కువయ్యి అతని మీద సాధింపు కూడా చేశారు. అదే అదే విషయానికి అడిగితే ఏమంటే ఇలా నానా బూతులు కూడా తిట్టారు. ఏదో రికార్డింగ్ ఇవ్వండి ఒకసారి
మీ స్కూల్ అయిపోతే నాకు అనవసరం, దండం మీ అందరికీ. తర్వాత హెడ్ మాస్టర్ మీకు భయపడి అయిపోండు, మనకి మళ్ళీ వాళ్ళని చెప్పి మీకు సొంత అయిపోండు, అంతే కానివ్వండి.
వినండి సార్. ఇదే మా మాజీ చైర్మన్ గారు మాట్లాడుతుంటే ఇలా అసభ్యకరంగా మాట్లాడండి.
వాస్తవం అదే.
మరొకసారి వినిపిస్తాను మీకు, ప్లీజ్ వినండి.
పక్కన పక్కన పెట్టకండి. ఉన్న వాస్తవం అదే. నేను కూడా రేపు నుంచి ఈ స్కూల్ అయిపోతే నాకు అనవసరం, దండం మీ అందరికీ. ఒక చెత్తకు మీకు మీ తల్లిదండ్రులకి పెద్దలకి అందరికీ నమస్కారం. నాకు సంబంధం లేదయ్యా, నాకు నాకు సంబంధం లేదయ్యా. మీరు ఎలా
అంటారు. అలా HM మేసర్ ప్లాన్ చేసుకొని ప్రీ ప్లానెడ్ గా నిన్న హాలి హోలీ హాలిడే ఈ వేళ సాటర్డే ఎందుకు లీవ్ పెట్టారు? ఆయనకి ఎందుకు లీవ్ పెట్ట దీనికి డిఈఓ గారు ఎంఈఓ గారు దీనికి స్పందించాలి.
స్పందించాలి ఇమ్మీడియట్లీ.
ఆ డిఈఓ గారికి తప్పు ఉంది, డిఈఓ గారు ఈ టైం వరకు ఎందుకు రాలేదు?
మా ఊరు ఇప్పటికీ మా ఊరు పేరు ఆల్రెడీ మారుమోగిపోతుంది.
ఆయన సరే ఇప్పుడు ఆయన ఏదో పని ఉంటే ఎంఈఓ గారు పంపించాలి కదా, ఎంఈఓ గారు ఎందుకు రాలేదు ఈ టైం వరకు? ఆ ఇంత టైం వరకు గ్రామంలో అందరూ మీరు చూశారు, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. పోనీ ఐదుగురు పది మంది ఉంటే పోనీ స్పందించడం ఓకే. ఆ వేళ వచ్చి ఎవరిని కనుక్కోకుండా పేరెంట్స్ లేకుండా ఇద్దరు ముగ్గురు స్కూల్ చైర్మన్ అవుటర్స్ ఆమె ఆమెకే సంబంధం, ఆమెను పెట్టి మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఆయన పెట్టి మీరు అనమాట వచ్చి ఇమీడియట్ సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఆ సస్పెండ్ లెటర్ ని రివోక్ చేసుకొని ప్రసాదరావు మేషార్ని విధుల్లోని యథావిధిగా చేయాలని మా మా గ్రామస్తుల నుండి మనస్ఫూర్తి కోరుతున్నాం.
ఆవిడ కూడా రావాలి. మనస్ఫూర్తి కోరుతాం. మీ మీడియా వాళ్ళు కూడా మాకు కొద్దిగా.
ఇట్లు మీడియా.
ఏం నాటకం అది?
అంటే ఇప్పుడే ఎలాగ అన్నారంటే మా పిల్లలు కూడా చదువు చెప్పట్లేదు.
ఇప్పుడే ఏం చేస్తారు? ఏం చేయాలి?
మా పిల్లలు చదువు కూడా చెప్పట్లేదు.
పిల్లలు బాగుపడతారు. ఎంత పిల్లలు వాళ్ళకి ఏం చేస్తాం?
ఎవరి కోసం చెప్పండి, ఎంఈఓ
ఆ? ఎలా వస్తారు?
ఆవిడ ఎందుకు కొట్టింది?